పెర ల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్.
మళ్ళీ
సుక్షేత్ర 24వ భాగం 18/7/24.
10 రోజులు వర్షాకాలం
24వ అధ్యాయం. ఒకనాటి మధ్యాహ్నం వ్యాంగ్ పొలం నుంచి ఇంటికి రాగా అతడి పెద్ద కుమారుడు వచ్చి ఇలా అన్నాడు. ఈ బడిలో నేను నేర్చుకోవాల్సిందేం లేదు. వ్యాంగ్ వేడి నీటిలో తడిపిన తుండుగుడ్డతో మొహం తుడుచుకుంటూ, అయితే ఏం చేయమంటావురా?
బిల్డింగ్ కట్టారా?
పిల్లవాడు అనుమానిస్తూ, నాకింకా ఎక్కువ చదువుకోవాలంటే దక్షిణాదికి వెళ్ళాలి, అక్కడ హై స్కూళ్లలో చేరాల్సి ఉంటుంది అని. వ్యాంగ్ చీకాకుతో, ఇకేమీ బుద్ధి లేనట్టుంది, పోకూడదని అప్పుడే నేను చెప్పా కదా, తొందర పెట్టేవే నన్ను, పోకూడదన్నాను, అయిపోయింది.
వదిలేది వదిలేగా ఏంటో నమ్మకం ఉండట్లా నీకు. చూపిస్తా ముందు తెరిచి నిన్న వేస్తే మళ్ళీ గిన్నె అట్టాగే పెట్టాను, నేను తోముతాను.
ఈ మాత్రానికి తగినంత చదువు నీకు వస్తోంది కదా, చాలే అన్న.
పాలగిన్నె పోదు, అన్నం గిన్నె పోదు.
పిల్లవాడు అక్కడి నుంచి కదలకుండా గుణిగాడేది.
చాలే నిండా నీళ్లు పోసి పెట్టా.
వ్యాంగ్కి అర్థం కాదు. అందుకతడు కోపంతో ఇంకేం చెప్పు అని అడిగాడు.
నీళ్లు పోసి పెట్టాను. నీట్గా కలిపి కలిపి నీట్గా నానబెడతాను.
ఏం లేదు, నేను ఇంట్లో ఉండలేను, చిన్న బిడ్డల కంటే అధ్వాన్నంగా నన్ను చూస్తున్నారంతా.
ఏముంటాను బాక్స్ అయినా వద్దా మామూలుగా ఆడలేదు తెల్ల కాదు.
ఈ కుగ్రామంలో ఉండటానికంటే ఎక్కడికైనా పోవటం మంచిది, ఏదో నేర్చుకున్నట్టు ఉంటుంది, కొత్త దేశం చూస్తున్నట్లు ఉంటుంది అన్నాడు. వ్యాంగ్ కొడుకు వైపు తేరిపార చూసి, శరీరం పాలిపోయి, ఎండాకాలం కాబట్టి పలుచని నాణ్యమైన దుస్తులు వేశారు.
బాక్స్ బాక్స్ వేసిన
మూతి మీద నూనూగు మీసాలు వస్తున్నాయి. అతని శరీరం
అన్నం పెట్టుకున్నాక సిగ్గులేదా నీకు?
బంగారు ఛాయతో అతి స్నిగ్ధంగా స్త్రీ శరీరంలా ఉంది.
అయ్యో అప్పుడు
వ్యాంగు తన వైపు తాను చూసు శరీరం ముద్దుబారి, అక్కడక్కడ మట్టి మరకలు, గొడుగులాగు మాత్రము, ఒంటి మీద గుడ్డలే.
పని చేసుకుంటే బాగు చేసుకోవాలి.
చూచిన వాళ్ళకతడు తన కుమారుడి సేవకుళ్లాగా కనపడు, తండ్రి అని అనుకోవటానికి వీల్లే.
తెస్తాలంటే తొందరగా ఎందుకు తెస్తాలని బాగుపడుతుంది. అది చెప్తే
ఈ భావం తట్టినప్పుడు అతనికి కొడుకు మీద విపరీత కోపం వచ్చింది. అందుకని కొడుకుతో, సరే, ఇక మీదట పొలాల్లో పనిచేయి, దుమ్ము ధూళి తగిలి మగవాడబవుతావు, లేకపోతే చూసిన వాళ్ళు ఆడపిల్ల అనుకుంటావు.
మామగారు చెప్తుంది, నాకెందుకు చెప్పు, మామగారు చెప్తుంది.
తినే తిండికి తగినంత కాయ కష్టం చేస్తే ఒంటికి మంచి. అప్పటికి మాత్రం అతనికి తన కొడుకు చదువు సంధ్య తెలివితేటలేవి జ్ఞాపకం రాల. కుమారుడు తండ్రి వంక అసహ్యంగా చూస్తున్నాడు. పిల్లవాడి వైపు చూడకుండానే తండ్రి వెళ్ళి. ఆ రాత్రి వ్యాంగ్ లోటస్ వద్దకు పోయినప్పుడు పడుకొని ఉంది.
కక్కు ఆమె పక్కనే కూర్చొని విసన కర్రతో విసురుతా.
ఈ ముందు ముగ్గేస్తారు, ఇంట్లో కడిగి ముగ్గేస్తారు.
వ్యాంగ్ రాగానే లోటస్ ఏదో మాట వరుస, నీ పెద్ద కొడుకు మరీ తగ్గిపోతున్నాడు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలని వాడి ఆలోచన.
ఊడ్చేసే. మరి ఏం చేయాలి?
కొడుకు మీద కోపం అతనికి ఇంకా చల్లారు ఉండొచ్చు, అయితే మాత్రం నీకేమిటి?
ఊడు.
ఈ వయస్సులో అతన్ని గదిలోనికి రానివ్వటం నాకిష్టం లేదు అంత. వెంటనే లోటస్ కాదు కాదు, కక్కునే ఆ మాట చెప్పింది. అందుకు కక్కు నవయవ్వనం, మంచి అందం, అందుకు తోడు పని పాట్ల లేకపోవడం, కోరికలు లేకుండా ఎలా ఉండగలడు? ఈ విషయం అందరికీ తెలిసిందే. అయినా అతడు పోవటానికి వీల్లేదు, అవివేకంగా డబ్బు కొల్లబెట్టడం నాకు ఇష్టం లేదు. ఎందువల్లనూ అతడు కోపంగా ఉన్నాడని తెలుసుకొని లోటస్ అంతటితో ఆ మాటకు స్వస్తి చెప్పి కక్కును పంపేసి కొన్నాళ్ల వరకు ఏ విషయం రాలమల్ల. ఉన్నదున్నట్టుగా పిల్లవాడిలో తృప్తి కనిపించింది. బడికి మాత్రం పోవటంలా. వ్యాంగుకందుకే మనల. అతడెప్పుడు ఏదో పుస్తకం చేత పట్టుకొని కాలక్షేపం చేస్తున్నా. కొన్నాళ్ల పాటు వ్యాంగ్ మళ్ళా తన కొడుకు గురించి ఆలోచన చెయ్యదు. మిడతల కాలు పాలు కాగా మిగిలిన పొలంలో పంటనంతా ఉడుకొని లోటస్ కోసం వ్యయమైన సొమ్ము భర్తీ చేసుకుంటుంది. లోటస్ మీద మొదట ఉన్న బలంగా మోహం లేకపోయినా వ్యాంగ్ హృదయాన్ని ఆమె ఇంకా అప్పుడప్పుడు ఆకర్షిస్తుంది. పిన్నమ్మ చెప్పినట్టు ఈమె కూడా చిన్న వయస్సేం కాదు, పైగా గొడ్రాలు కూడా. వ్యాంగుకు దండిగా సంతానముంది కాబట్టి ఈ విషయంలో కొదవలేదు. విలాసార్థమే ఆమెను ఉంచుకున్నా. లోటస్ రోజు రోజుకు ఆకర్షణీయంగా ఉంది. అంతకుముందు ఆమెలో ఆహార లోపం వల్ల, అతి సంభోగం వల్ల కృషించి ఇక్కడ ఒక పురుషుడితోనే ఉన్నందువల్ల, పుష్టికరమైన ఆహారం వల్ల, అసూర్యం పశ్యగా ఉండటం వల్ల బలిసి అందంగా, ముఖకాంతి రెట్టింపై, విశాల నేత్రాలు, చిన్న నోరు కలిగి ఆమె పూర్ణ ప్రఫుల్ల ప్రసూనాన్ని పోలి సర్వాంగ శోభితగా అంత యవ్వనవతి కాకపోయినా అంత వయసు చెల్లిన దానిలాగా కూడా కనపడింది. వ్యాంగు జీవితం మామూలు ధోరణిలో నడిచింది. ఒకనాటి రాత్రి అతడేదో ఆలోచిస్తూ కూర్చొని ఉండగా ఓలాన్ వయస్సు జారటంతో ఆమె శరీరం సన్నగిల్లింది, ఎముకలు ఏర్పడ్డాయి, కళ్ళు గుంటలు పడ్డాయి.
వెళ్ళే ముందు వెళ్ళే ముందు చాక్లెట్ ఒకటి
ఎవరడిగినా మర్మావయవాలు ఏదో ఎప్పుడు మంటగా ఉంటుందని ఆమె చెప్పే.
ఏమోసారి వాడాలి.
గర్భిణీలాగా కడుపు ఉబ్బి తెల్లవారుజామునే లేచి ఆమె తన మామూలు ప్రకారం పనికి వెళ్ళి, వ్యాంగు మాత్రం ఆమెనంతగా శ్రద్ధగా గమనించి, ఆమె మాత్రం తన పని తాను చేసుకుపో. తక్కువతో కానీ వ్యాంగ్ పెన్ని పిల్లతల్లో కానీ ఎవడూ మాట్లాడు. ఎప్పుడు ఆమె లోటస్ మొగమైనా చూశారు. ఎప్పుడైనా ఆమె తన గది విడిచి వెలుపలికి వస్తే ఓలాన్ తన గదిలోకి పోయి మళ్ళా లోపలికి వెళ్ళిందని తెలిసే వరకు బయటికి రా. ఎప్పటిలాగా వంట చేయటం, చలితో నీళ్లు గడ్డగట్టి ఉన్న గడ్డలు ఉతుక్కొని రావటం ఆమెకి తప్పటంలా. భర్త అయినా మనం ఇంత ధనవంతులమే, నువ్వు పనిచేయటం ఎందుకు, దాసీదాన్నుంచుకోవకూడదా అన్న పాపాన పో. పొలంలో పనికి పశువుల కాపరి తనకాని జీతగాళ్ళు ఏర్పాటు చేసిన ఓలాన్ కొరకు దాసీని ఒకదాన్ని ఏర్పాటు చేయాలి బుద్ధి అతనికి కలగ. భర్త ఎదుట నిల్చున్న ఓలాన్ అతనితో ఇలా, నీతో కొంచెం మాట్లాడాలి ఉంది అంటే అతను చెప్పమను, నువ్వు లేనప్పుడు పెద్ద కొడుకు లోపలి గదుల్లోకి పోతున్నాడు. ఆమె చాలా మెల్లగా చెప్పడం అతనికి ఆ మాట వినపడు. కాబట్టి ఇంకా ముందుకు వంగి నోరు తెరుచు ఏమిటి అన్నాడు. ఆమె పిల్లవాడి గదివైపు, లోటస్ గదివైపు చూపుతూ తన అభిప్రాయాన్ని సైగలతో తెలియచేసి వ్యాంగుకు నమ్మకం కుదరల. నువ్వేమన్నా కలగంటున్నావా అన్నాడు. ఆమె మళ్ళా చెప్పి, అయితే హఠాత్తుగా ఇంటి నుంచి వచ్చి చూడండి తెలుస్తుందని దక్షిణ దేశానికైనా సరే పంపితే మంచిది. ఈ మాటల ఆమె అతనికి వేడి టీ అందించి తన దారిని పోయి పని చూసుకో. లోటస్ మీద అసూయతో ఓలాన్ ఈ మాట చెప్పి ఉంటుందని భయంకరం. ఆమె అల్పబుద్ధికి నవ్వొచ్చు. పిల్లవాడు తన పాటి తాను గదిలో కూర్చొని చదువుకుంటున్నాడే, ఇతరాలేమీ ఎరుగడి వాడి నమ్మకం. కాబట్టి ఆ విషయాన్ని తను మనస్సులో పెట్టి రాత్రికి అతడు లోటస్ వద్దకు వెళ్ళాడు. ఆమె శరీరం తనకు తాకగానే ఆమె మొదటనే వేడిగా ఉంది, నీ శరీరం చెమటతో అంటుకొని ఉంది, నీళ్లు పోసుకొని రాకూడదా అని చేదరించుకుని దూరంగా తోసి లేచినది. ముఖం మీద వెంట్రుకలు సవరించుకుంటూ అతని కౌగిలింత ఆస్కారం కూడా ఇవ్వకుండా మారాంగి. కొన్ని రోజులు ఆమె ఈ విధంగా తనకు సౌఖ్యంగా లేదు, ఏదో లెమ్మనుకున్నా. కానీ ఇప్పుడు ఓలాన్ మాట జ్ఞాపకం వచ్చి శివారుణ లేచి మహా తీవ్ర స్వరంతో, సరే ఒంటరిగానే పడివుండు, మాట్లాడిస్తే గొంతు కొయ్యి అంటూ గది విడిచి వెళ్ళిపోయాడు. నడిమి గదిలోకి పోయి రెండు కుర్చీలు చేర్చి పడుకున్నా. అక్కడికి అతను నిద్రపడ వెంటనే లేచి బయటకు పోయి ఆరుబయట గాలిలో పడుకోండి. తన పెద్ద కొడుకు చదువుకునేందుకు పోనున్నాడన్న సంగతి లోటస్కి ఎలా తెలిసింది? తన కొడుకు ఈ నడుమ ఎందుకింత తృప్తుడుగా ఉన్నాడు అన్న ప్రశ్నలతో అతడి బుర్ర బద్దలై ఏమైనా సరే స్వయంగా పరీక్షించే నిర్ణయించాలి. తెల్లవారగానే లేచి ఏదో కొంత తిని అలవాటు ప్రకారం పొలాల్లో పనిచేసేందుకు పోతూ ఇంటిలో అందరికీ వినపడేట్టుగా, ఇదిగో ఇవాళ దూరం ఉన్న పొలానికి పోతున్నా,
ఎండలు తొందరగా పులుసుకుంటాయి ఎండలకు.
ఇంటికి త్వరగా రాను అంటూ పట్టణం వైపుగా వెళ్ళాను.
పులుసు బాగుంటాయి,
సగం తోవ నడిచి వెళ్ళి భూదేవత గుడి వద్ద గడ్డి మరచిన ఒక దిబ్బ మీద కూర్చొని ఆలోచించి, అతని ఎదురుగా గుడి ఉంది.
పులిసినా బాగుంటాయి. హలో, పులిస్తేనే బాగుంటాయి. అవును,
ఇంతకు పూర్వం అతడు ఈ దేవుళ్ల ఎడ ఎంతో భక్తి శ్రద్ధ చూపేవాడు. ఐశ్వర్యం ముదిరినప్పుడెల్లా ఆసక్తి తన్నబడిపోయి వాళ్లతో పనిలేదనుకున్నాడు.
చిన్న
అంతా తన వల్లే జరుగుతోందనుకో. అందుకే ఈ మధ్య గుడికి వెళ్ళటంలా.
చిన్నది
వెనకకు పోదామా అన్న ఆలోచన బలవత్తరంగా ఉంది.
మిక్సీ గిన్నె లేదా?
హఠాత్తుగా నిన్న రాత్రి జరిగిన సంఘటన మనసులో మెదిలి అతనికి విపరీతంగా కోపం వచ్చింది.
మిక్సీ గిన్నె, ఈ మిక్సీ గిన్నె లేదా? చిన్న గిన్నె బొండ గిన్నె అదే ఇద్దరు చెరో రెండు
ఈ గృహంలో ఉంటే దీనికి తెలిసేది మా ఇంటిలోని కోడిగుడ్డలు దీనికి ఎక్కువైపోయాయి అని తలపోస్తూ వేరొక మార్గం గుండా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి రాగానే లోటస్ గది వాకిలికి వేయబడిన తెర మరుగు నిల్చొని లోపల నుండి వినపడేటువంటి మాటలు వింటున్నాడు.
కొండ మేస
అది మగవాడి గొంతే, అతడు తన కొడుకే. వ్యాంగ్ భగ్గున మండిపోయాడు. జీవితంలో ఎన్నడూ లేనంత ఒళ్ళు తెలియని ఆవేశం ఆవరించి అతని సంపద ఎదిగినట్లల్లా అతనిలోని జంకు బొంకులు మాయమైపోయి చేతికి మాటికి కోపం పెరిగి పట్టణంలో కూడా తలెత్తుకొని గర్వంగా తిరుగుతుంది.
అలవాటు అవును, జాగ్రత్త. గోరింట మాటలు
ఓ విధమైన హోదా వచ్చి ఇప్పుడు అతనికి కలిగిన కోపావేశం మామూలు కాదు.
అంటే ఎందుకంటే 80 ఉండేదాన్ని, 75కి వచ్చా,
తాను వలచి తెచ్చుకున్న స్త్రీ పరపురుషుడు, అందులో తన కొడుకు అసహ్య అసామాన్య అపహరించిన అనుభవిస్తున్న అసామాన్యమైన కోపం, అందులో ఈ అపవార్త తన కుమారుడే అవడు అయినప్పుడు ఆ కోపం తారాస్థాయికి పెరిగింది.
75కి వచ్చా, 80 ఉండేదాన్ని, 75కి వచ్చా. ఎంత ఇంటికి అన్నం వడ్డీనే మళ్ళీ అదే దీని తీరం పడ్డంలో బొక్కలు బొక్కలు లేకుండా పోతాను.
ఈ విషయం అనుకున్నంతనే అతనికి మనోవ్యాధి కూడా పెరిగి అతడు పటపట పళ్ళు కొరుకుతూ పోయి ఒక మంచి వెదురు కట్టె కోసి రెమ్మలను విడిచి కొసను మాత్రం కుచ్చు విడిచి తీసుకొని వచ్చాడు.
అందుకే చేతులు మనం చేస్తామా కనబడలేదు. ఎందుకంటే బాగా ఏం లేకుండా చెయ్యి ఉండేదన్నమాట.
అది సన్నని గట్టి కట్టి.
ఎక్కువ నాకేంటి మా అమ్మ అడుగుతూ ఉంటారు.
దాని చేత్తో పట్టుకొని నిశ్శబ్దంగా హఠాత్తుగా తెరను తొలగించుకొని లోపలికి ప్రవేశించి కొడుకు అక్కడ నుంచొని లోటస్ వైపు చూస్తుంది. ఆమె హాలులో సరస్సు గట్టున ముక్కాలి పీట కూర్చొని నయమైన పట్టు ధరించి గుడ్డను పగటిపూట అనుభవించి ఉండగా వ్యాంగు ఎప్పుడూ చూసి ఉండాలి. వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు. ఆమె చిన్నగా నవ్వుతూ ఆ యువకుడిపై తన క్రీగంటి చూపులు ప్రసరిస్తూ.
కివి కివి పళ్ళు ఉంటాయి, సపోటా లాగా ఉంటాయి, సపోటా లాగా ఉంటాయి పళ్ళు.
వ్యాంగ్ రాక వాళ్ళిద్దరూ గమనించారు. అతడు కొంతసేపు తదేక దృష్టితో వాళ్ళ వైపు చూస్తూ నిలబడ్డాడు.
చెట్టు అవి పెట్టండి.
అతడి ముఖం వెలవెల బారి పెదవుల ఎండిపోయి అయినా వారి దృష్టి అతని మీద పడల.
కివి కివి కివి
ఇంతలో కక్కువ లోపల నుంచి బయటికి వచ్చి వ్యాంగూను చూసి కెవ్వుమని కేకే.
వస్తున్నాయి, వస్తున్నాయి. మా అమ్మాయి తెచ్చారు, నా బాగున్న నాకు
వాళ్ళు అతన్ని చూసి వెంటనే వ్యాంగ్ అడుగుకు ముందు వేసి తన చేతిలో వెదురు చెబత్తంతో చిట్లేటట్టుగా రక్తం చిందేటట్టుగా కుమారుణ్ణి చావగొట్టి లోటస్ బిగ్గరగా అరుస్తూ రెక్కబట్టి ఈడ్చి, కానీ బలశాలి అయిన వ్యాంగు చలించలేకపోయి అతడు ఆమె పక్కకు తోశాడు.
బెండకాయలు ఐదు ఇచ్చారు. బెండకాయ రోజు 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 వచ్చి వస్తుంది. దాన్ని
అక్కడికి ఆమె వదలక మళ్ళా అతన్ని వారించే ప్రయత్నం చేసింది.
పప్పాయ
అతడు ఆ కోపంతో ఆమె కూడా రెండు వడ్డించి తట్టుకోలేక ఆమె లోపలికి పరిగె. కొడుకు మాత్రం విపరీతంగా దెబ్బలు తగలటం వల్ల నేల మీద పడి వ్యాంగు అప్పటికి ఆగాడు. ఆయాసంతో ఒళ్ళంతా చెమటపడి కొన్నదున్నట్టుగా నిశ్చేతనుడయ్యా.
మధ్య మధ్య బొప్పాకాయలు
చేతిలోని బెత్తాన్ని కింది పడేసి, నీ గదిలోకి వెళ్ళి, ఎప్పుడైనా ఇందుకు ఇక్కడికి వచ్చే సాహసం చేస్తే చంపేస్తా అన్నాడు.
చాలా మంచిది షుగర్.
పిల్లవాడు లేచి మాట్లాడకుండా గదిలోకి వ్యాంగు పోయి లోటస్ కూర్చి ఉన్న ముక్కాలి పీట మీద గాఢంగా నిశ్వసిస్తూ చేతులను తన మీద ఆనించుకొని అగాధమైన ఆలోచనలో పడిపోయాడు.
ఇప్పుడు మహారాష్ట్రలో నేను ఈ సంవత్సరం నీళ్ళలో వేసుకుంటాను, తెచ్చారు. షుగర్కి చాలా మంచిది. లేకపోతే మెంతి పొడిలా పొడి కూడా వేయించింది నేను చూడండి. అది శుభ్రంగా అన్నంలో మందు వేసి వేసేస్తే
అతని కోపం చల్లారే వరకు ఎవ్వరూ అతని వద్దకు వెళ్ళాల.
నేను ఎట్లా చూసుకున్నాను లేదు.
కొంతసేపు అయిన తరువాత అతడు లేచి లోటస్ గదిలోకి వెళ్ళాడు.
110 నాకుంది, 120 ఆమెకుంది.
ఆమె బిగ్గరగా ఏడుస్తూ పరుపు మీద పడి దొర్లుతూ ఆమె అతని వైపు చూస్తూ ఏడుపుగా అంది.
లాక్డౌన్ ఉండిపోతే
ఆమె ముఖం మీద అతడు కొట్టినప్పుడు పడిన వాత ఎర్రగా కని అతడు దుఃఖంలో, ఎప్పటికీ నీ బుద్ధి మానుకోవు కదా, తుదకు నా కొడుకును కూడా వదిలేట్టులేవే అన్నాడు.
ఆ మాటలు ఆమె మరీ ఎక్కువగా ఏడుస్తూ, నేనేం చెయ్యలా, ఒంటరితనాన్ని భరింపలేక అతడు ఆ విధంగా వచ్చాడని, కావాలంటే కక్కును కూడా అడుగు, ఎప్పుడైనా అతడు నా పడక దగ్గరకు వచ్చాడేమో అని దీనంగా భయపడుతూ తర్వాత అతని చేతిని అందుకొని ముఖం మీద వాతను స్పృశింపజే, చూడు నీ లోటసును ఏ విధంగా కొట్టావు, నీ వంటి వాడు లోకంలో లేడు.
అసలు మామూలు వచ్చి ఒక చేసుకుంటాను. కూర్చోలేను. టేబుల్ మీద కూర్చున్నాయంటే ఈ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఒక పావు గంటకి వచ్చేస్తున్నాయి.
కర్కోటకు ఇంత నీ కొడుకు విషయమంటావా, అతడు నీకు కొడుకైతే నాకేమవుతాడు అన్నది కన్నీరు కారుస్తూ.
కింద కూర్చోవడం బోర్డు పెట్టుకుంటేనే ఎందుకంటే ఒక్కొక్కటి రెండేసి పదాలు నడుస్తాయి.
ఆమె సౌందర్యానికి అతడు ముగ్ధుడై జరిగిన సంఘటన మర్చిపోదలిచాడు.
ఫస్ట్ పదాలు కదా మీద
అదే మంచిదనుకుని వెంటనే ఏదో గొణుగుతూ గది వదిలేశాడు. దారిలో కొడుకు గది వద్ద నిల్చొని బయట నుండే సరే నీ పెట్టే పరుపు సర్దుకో, రేపే దక్షిణానికి వెళ్ళు, నేను కబురంపే దాకా రాక్కల్లా అని చెప్పి ముందుకు పోయి అక్కడ ఓలాను ఒక గుడ్డ కొడుకు కూర్చు. అతడు ఆ దారినే పోతున్న ఆమె పలకరించాలి. అంతా విని ఉన్న ఏం తెలియని దానిలా ఉండిపోయి బ్యాంగు ఎండలోనే ఇల్లు విడిచి పొలం వెళ్ళారు. 25వ అధ్యాయం. పెద్ద కొడుకు ఇల్లు విడిచిపోవడంతో పీడ వదిలిందని వ్యాంగ్ ఎంతో ఊరట కలిగింది. వ్యాంగ్ మిగిలిన కొడుకు విషయం ఇంతవరకు ఆలోచన రాలవాడు, అందుకు అతనికి తీరికే లేదు. ఇప్పుడు వాళ్ళ విషయం ఏదో ఆలోచించాలని రెండవ వాణ్ణి బడి మాన్పించి వ్యాపారంలో దించాలనుకుని, లేకపోతే వాడు పెద్దవాడి దారిలోనే పడిపోడు. అతని రెండవ కుమారుడు పెద్దవాడిలా కాదు, పొట్టిగా సన్నగా పచ్చని శరీరంతో తాతను పోలి ఉంటాడు. మంచి చురుకు, మహా సరదాగా ఉంటాడు. ఎత్తి పొడుపు మాటల్లో దిట్ట. తండ్రి అతను వ్యాపారానికి తగిన వాడనుకుని తాను గింజలమ్మే కొట్టులోనే అతని పని కుదిరిస్తే తనకు సాయంగా ఉంటాడనుకున్నాడు. కాబట్టి ఒకనాడు కక్కును పిలిచి, నువ్వు పోయి మన కాబోయే వియ్యంకుడితో నా మాటగా ఇక్కడికి వచ్చి ఇక్కడికి రమ్మని చెప్పు, ఏదో ముఖ్య విషయం వాటితో సంప్రదించాలి అన్నాడు. ఆమె వేయి వచ్చి అతడు నీవు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావటానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ నువ్వే ఈరోజు మధ్యాహ్నం అక్కడికి పోతే సంతోషిస్తాడట, అందుకే నే రమ్మన్నా వస్తాడట, లేక ఆయన్నే రమ్మంటే వస్తా.
అంటే కంపోస్ట్ చేస్తే వాసన వచ్చే కంపోస్ట్ ఉంది చూడు, వేస్తే లేదు దాల్చిన
ఆ పట్టణవాసపు వర్తకుడిని తెలుసుకొని అతని వద్దకు వెళ్ళాలనుకున్నాడు. తన పట్టు అంగీని తొడుక్కొని పొలాల గుండా నడుస్తూ పట్నానికి బయలుదేరాడు వెంక్. పక్కు చెప్పిన ఆనవాళ్ల మేర ఇల్లు కనుక్కొని వాకిలి తట్టి వెంటనే పనికత్త వచ్చి వాకిలి తీసి ఎవరని అడిగింది. అతని పేరు వినగానే లోపలికి గౌరవంగా ఆహ్వానించి గదిలో కూర్చోబెట్టి యజమానికి తెలియపరిచేందుకు లోపలికి తన యజమానికి రాబోయే వియ్యంకుడని ఆమెకి తెలుసు.
మొన్నటిదాకా ఎన్ని
వ్యాంగు గది నాలుగు మూలలా చూసి అక్కడి వస్తువుల బట్టి వాళ్ళు గౌరవ కుటుంబీకులే అనుకున్నారు. కానీ మరీ ధనవంతులు కారని కూడా అర్థమైంది. కలవారి ఇంటి బిడ్డను చేసుకోవటం అతనికి ఇష్టం లేదు. షావుకారి బిడ్డ కోడలైతే గర్వంతో అవిధేయురాలై తల్లిదండ్రుల నుంచి భర్తను దూరం చేస్తుందని ఒక అపనమ్మకం. ఇంతలో లూ వచ్చాడు. ఇద్దరూ మాటలు వందనాలైపోయాయి. మర్యాదలు జరుపుకున్నారు. మళ్ళీ పెద్ద పని మనిషి గిన్నెల్లో మద్యాన్ని పోసి తెచ్చింది. ఇద్దరూ తాగారు సావధానంగా. అప్పుడు మాటల సందర్భంలో వ్యాంగ్, నేనేదో విషయం తమతో మాట్లాడాలని వచ్చా. నీకు ఇష్టమైతే ఆ విషయం మాట్లాడవచ్చు, లేదా ఇతర విషయాలే మాట్లాడుకుందాం అన్న.
కొత్తగా చెబుతారు
ఆ విషయం ఇంకెప్పుడైనా చర్చించవచ్చు. విషయం ఏమంటే, నా రెండవ కొడుకున్నాడు, చురుకైన వాడు. మీ ధాన్యం కొట్టులో మనిషి ఏమైనా అవసరంగా ఉంటే అతని శిక్షణ కోసం, ట్రైనింగ్ కోసం ఇక్కడ ఉంచుతా. అవసరం ఉంటే చూడండి, లేదంటే బలవంతమేం లేదని. వ్రాత చదువు వస్తే నాకు అవసరమే అన్నాడు వాడు. వ్యాంగు సగర్వంగా, నా ఇద్దరు కొడుకులు విద్యావంతులే, ప్రతివాడు చదువులో నిపుణుడే.
ఇంట్లో
ల్యూ అట్లా అయితే సరే, ఎప్పుడు వచ్చినా అతడు మా కొట్లో ఉంచుకుంటా.
మిక్సీ పట్టారు, మిక్సీ పట్టారు,
అతను పని నేర్చుకునే వరకు అన్నం మాత్రం పెడతాం.
ఇప్పుడే పట్టానండి.
ఒక సంవత్సరం తర్వాత నెలకొక వెండి నాణ్యం ప్రకారం జీతం ఇస్తాం.
అదే చూస్తున్నా ఏం చేయమంటారు వరుస
3 ఏళ్ల తర్వాత నెలకు 3 నాణ్యాలు ఇస్తాం.
అదే కానీ బాగుంది. అదే
అప్పటికి శిక్షణా కాలం ముగిసిపోతుంది. అతని బుద్ధి కుశలత కొద్దీ వ్యాపారంలోకి పైకి రావచ్చు.
ఏంటి బయట బాగుంటే
జీతం కాక పై సంపాదన కూడా శక్తి సామర్థ్యాల బట్టి ఉంటుంది.
ఇంట్లో చేసుకుంటే
దీని గురించి ఎక్కువగా చెప్పాల్సిన పని లేదు. మనం బంధువులం కాబట్టి అతడు కొట్లో ఉంటే ధరావత్తు మాత్రం, అంటే ఏదో కొంత షూరిటీ అంటాను, అక్కర్లేదన్న.
పప్పు.
బ్యాంకు సంతోషించి, సరే మీకు మగబిడ్డ లేరా, నాకు పెళ్లి కావాల్సిన కూతురు ఒకటి ఉంది అని.
అందుకు ల్యూ, నా రెండవ కుమారుడికి 10 ఏళ్ళు, అతనికి ఇంకా వివాహం నిశ్చయించలేదు. మీ పిల్ల వయస్సు ఎంత? ఆమెకు 10 ఏళ్లే, అందంగా ఉంది అన్న. అయితే ఇద్దరు రెండు వైపుల బాంధవ్యాలు పెంచుకుందామా? వ్యాంగ్ ఏమి అనలా. అంతకంటే ఆ విషయం ఆ సమయంలో ఎక్కువగా చర్చించాల్సి ఉంది కాదు కాబట్టి ల్యూకు నమస్కారం ఇచ్చి నమస్కరించి సెలవు తీసుకొని వచ్చాడు. అతని చిన్న బిడ్డ చాలా అందమైంది. రోలాన్ ఆమె పాదాలను కుదించి కట్టి ఉండటం చేత అడుగులు చిన్నగా ఉంటాయి చైనా సంప్రదాయం. ఆమె మందగమనం ఆహ్లాదంగా ఉంది. వ్యాంగ్ ఇంటికి రాగానే ఆమె వైపు చూశాడు. ఆమెను తల్లి దగ్గరికి పిలిచి చూసినప్పుడు ఆమె కంట నీరు పెట్టుకొని పెట్టినట్టు కనుక్కొని, ఎందుకమ్మా ఏడ్చినట్టు ఉంది అని అడిగాడు. అందుకు ఆ పిల్ల సిగ్గుతో తల వంచుకొని, మా అమ్మ నా కాళ్లను గుడ్డతో చాలా బిగువుగా కట్టివేయటం చేత రాత్రిళ్ళు నాకు నిద్ర పట్టదు. వ్యాంగు ఆశ్చర్యంతో, నేనెప్పుడూ నువ్వు ఏడవగా చూడలేదే.